అందరికీ నమస్కారం. 4-11-2025 ఆంధ్రప్రదేశ్ ప్రజలకు శుభవార్త. పోలవరం నిర్వాసితులకు రూపాయలు 1000 కోట్లు పంపిణీ. ఆంధ్రప్రదేశ్ పోలవరం భూ నిర్వాసితులకు రూపాయలు 1000 కోట్లు పంపిణీ చేశారు. ఈ మేరకు నిర్వాసితుల అకౌంట్లలో నగదు జమ చేసినట్లు మంత్రి రామానాయుడు వెల్లడించారు. ఏలూరులోని వేలేరుపాడులో నిర్వహించిన కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. కూటమి ప్రభుత్వం అందరికీ అండగా నిలుస్తుందన్నారు. భూసేకరణ, పరిహారం చెల్లింపుల్లో దళారుల మాట నమ్మొద్దని సూచించారు. 2027 కల్లా పోలవరం ప్రాజెక్ట్ పూర్తి చేయాలనే లక్ష్యంతో ప్రభుత్వం అడుగులు వేస్తుందని చెప్పారు. మన వీడియోని మొదటిసారి చూస్తున్న వారు ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. లైక్ చేయటం ద్వారా ఎన్నో కోట్ల మందికి ఈ సమాచారాన్ని చేరవేసిన వారు అవుతారు. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి ఫ్రెండ్స్. మీ స్నేహితులకు, బంధువులకు అందరికీ షేర్ చేయండి. ఈ సమాచారం ఎంతో మందికి చేరుతుంది. అదేవిధంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరచండి. అదేవిధంగా మన ఛానల్ Exclusive daily news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచినట్లయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైనా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో విడుదల చేయడం అయితే జరుగుతుంది. మన ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి ఫ్రెండ్స్. చాలామంది వీడియో చూస్తున్నారు, లైక్ చేయటం లేదు, షేర్ చేయటం లేదు. అదేవిధంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ కూడా చేసుకోవటం లేదు ఫ్రెండ్స్. కావున ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ పేరు పేరున సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్.